బాబాలు, నాగసాధువులు, అసలు వీళ్ళ ఇంటర్వెన్షన్ మీ లైఫ్లో మొదలు ఎలా జరిగింది?
అవును.
ఇందాక ఒక అమ్మ అన్నారు, అసలు ఎలా ఈ ప్రయత్నాలు కర్మ వరకు ఓకే, బట్ ఎలా?
అంటే ఇది టోటల్ డిఫరెంట్ మేడం. నేను ఎప్పుడైతే సదుద్దేశంతో మంచి భావనతోటి కర్మలు చేసుకుంటూ చేసుకుంటూ వచ్చినో నా ఫలితం వచ్చినప్పుడు నాకు సంబంధించిన గురువులు కూడా నాకు తెలిసిరు, అంటే పరిచయం అయ్యారు.
2-3 సంవత్సరాలు చేసుకుంటూ వచ్చారు.
సో ఇది ఇట్లా మంచిగా చేస్తున్నావు, ఇది ఇట్లా చేయండి అని చెప్తే నేను ఒక ఫౌండేషన్ త్రూ ఇండివిజువల్ వెళ్ళకుండా కొంతమంది మనకు పరిచయం అయినప్పుడు వాళ్ళందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఇది నా సొంతంగా వెళ్ళిపోవద్దు, ఈ గ్రూప్లో ఎక్కువ మందికి ఉపయోగపడాలని ఒకటి మనం ఫౌండేషన్ స్థాపించినాం. ఆ ఫౌండేషన్ త్రూ ఎక్కువ మందికి గాంధీ హాస్పిటల్ కాడ రోగులకు అన్నం పెట్టడము, స్కూల్ పిల్లలకు లాస్ట్ ఇయర్ మనం ఒక 150 మంది పిల్లలకు షూస్ ఇప్పించినాము, బ్యాగ్స్ ఇప్పించినాము. ఇవన్నీ కొంతమంది వ్యక్తులు సమకూర్చినప్పుడు అది ఎవరికి ఎలా చేరవేయనో అట్లా సిస్టమేటిక్ వేలో మనం జెన్యూన్గా ఇచ్చినాం. ఇది కూడా పేరెంట్స్ లేని పిల్లలకు, సింగిల్ పేరెంట్ ఉన్న పిల్లలకు, కొన్ని యాక్సిడెంట్ అయితే ఒక భర్త రోడ్డు మీద పడితే ఆ కుటుంబం ఒక 3-4 మంత్స్ సఫర్ అవుతారు. వాళ్ళకి ఆ టైంలో రేషన్ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒక వాళ్ళు మళ్ళీ కోలుకోవాలంటే సమ్ పీరియడ్ టైం ఉంటుంది. ఆ టైంలో వాళ్ళకు మనకు ఆ నెలకు సరిపడా కొంత గ్రాసరీ ఇవ్వడం, ఇట్లా కొద్ది రోజులు చేసిన తర్వాత ఇది ఒక ఫౌండేషన్ త్రూ వెళ్ళమని సమ్ మనకు పెద్ద మన గురువులు చెప్పడం వల్ల అట్లా ఫౌండేషన్ స్థాపించడం. ఆ ఫౌండేషన్ త్రూ ఒక 3 మంత్స్ నుంచి చేసిన తర్వాత ఇది ఇంకెక్కువ మందికి వెళ్ళాలనే ఉద్దేశంతో మనం గురువులు చెప్పినప్పుడు మనము దీన్ని పెద్దగా ఒక ఇనాగ్రేషన్ చేసి ఎక్కువ మందికి జ్ఞానాన్ని ఇవ్వాలి అని చేసే ఒక సదుద్దేశంతో ఈ ఫౌండేషన్ను మనం నవంబర్ 2 రోజున హైదరాబాదు ఉప్పల్ పిర్జాదిగూడ శ్రీ పళని కన్వెన్షన్ హాల్లో ఈ కార్యక్రమం చేస్తున్నాము.